హాయ్ అండి, welcome back to our channel Chandu Chay vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను egg masala curry ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఒకసారి ఈ ఎగ్ కర్రీ ఇలా చేసి చూడండి, మనం దాబాలో ఎలా టేస్ట్ ఉంటుందో అలా టేస్ట్ ఉంటుందండి ఈ ఎగ్ కర్రీ. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ మీరు కూడా వేసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి, బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఎగ్స్ని మనము బాయ్ ఫ్రై చేసుకుందామండి ఒక వన్ మినిట్. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని three tablespoon of oil వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక half teaspoon of chilli powder and half teaspoon of turmeric powder వేసుకొని మనము అన్ని ఎగ్స్ అన్ని బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోండి ఒక వన్ మినిట్. అలా బాయిల్ చేసుకోవడం వల్ల మనకు ఎగ్ మీద లేయర్ ఉంటుంది కదండి, అది ఫ్రై అయిపోయి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి, ఒక ప్లేట్లోకి వేసుకోండి. అండ్ రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటోస్ అండి. త్రీ టమాటోస్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను అండ్ టూ ఆనియన్స్ అండ్ ఇందులోకి మనము ఫోర్ చిల్లీస్ తీసుకోండి and some garlics and some ginger. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇవన్నీ కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనము ఇదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు మనకు సరిపోకపోతే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, లేకపోతే గీ కూడా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాక మూడు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఇందులోకి వేసేసుకోండి, ఫ్రై చేసుకోండి ఒక వన్ మినిట్ అలా. ఆనియన్స్ ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఇలా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయ్యాక మనము half tablespoon of turmeric powder వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేయండి. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న chillies, ginger and garlic add చేసుకోండి. ఒకసారి కలిపేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనము two tablespoon of chilli powder వేసుకోండి. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు one and half spoon of salt వేసుకోండి and one and half spoon of ధనియాల పొడి వేసుకోండి. ఒకసారి ఫ్రై చేసుకొని ఈ మసాలా అంతా ఆనియన్కి పట్టేలాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి one glass of water add చేసుకోండి. బాయిల్ చేయండి ఒక వన్ మినిట్. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అంతా బాయిల్ చేయనియండి. బాయిల్ అయ్యిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనము half teaspoon of garam masala add చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోండి ఒకసారి. ఇంగ్రీడియంట్స్ అంతా కలిపేసుకొని, గరం మసాలా వేసాం కదండి, ఒకసారి కలిపేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి మరి one glass of water add చేసుకోండి మళ్ళీ. ఎందుకంటే మనము ఎగ్స్ వేసాక మనం వాటర్ యాడ్ చేయకూడదండి, బిఫోర్ యాడ్ చేసుకోవాలి వాటర్. ఇప్పుడు మనం సమ్ కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఫ్రై చేసుకుని పెట్టిన ఎగ్స్ అని ఇందులో యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా ఫ్రై అంతా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోండి. లాస్ట్కి మనము egg masala half teaspoon of egg masala add చేసుకోండి. కొంచెం కసూరి మేతి వేసుకొని లాస్ట్కి మనము కొరియాండర్ లీవ్స్తో గార్నిష్ చేసుకుంటే egg masala curry ready అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.